ఇకపోతే ఏనాడు ఉద్యమంలో పాల్గొనలే, జై తెలంగాణ అనలే, సోనియా వల్లే తెలంగాణ వచ్చిందంటే ఇక అమరులను అవమానించడమే అని చెప్తున్నటువంటి మాట. సోనియా వాస్తవానికి నిజమే, అమరులు చాలామంది అమరుల త్యాగం చేసిర్రు, ఎంతోమంది బలిదానాలు అయిపోయినాయి, ఎంతోమంది చనిపోయారు తెలంగాణ కోసం. ఇవాళ సోనియా గాంధీ ఇచ్చిందంటే చనిపోయిన వాళ్ళ బతుకులకు న్యాయం ఎక్కడిది, వాళ్ళకు గుర్తింపు ఎక్కడిది? మరి సోనియా గాంధీ ఇచ్చిన తర్వాత మరి ఇంతమంది బలిదానాలు ఎందుకు జరిగినాయి, అంతమంది ఎందుకు చనిపోయినారు? అవమానించినట్టే వాస్తవానికి. తెలంగాణ ఉద్యమం గురించి రేవంత్ నీతులు, ఇక రాజీనామా చేయాలంటే పారిపోయిన రైఫిల్ రెడ్డి. రాజీనామా చేయాలంటే, తెలంగాణ కోసం రాజీనామా చేయాలంటే పారిపోయిండట రైఫిల్ రెడ్డి రేవంత్ రెడ్డి. ఉద్యమకారులపైకి తుపాకీ పట్టుకుని తిరిగిన నేత. కాంగ్రెస్, టీడీపీ తెలంగాణ పదం లేకుండా చేశాయి మొత్తానికి. 2015లో సంగారెడ్డి కలెక్టరేట్లో, మొత్తానికి 2023లో సెక్రటేరియట్ దగ్గర తెలంగాణ తల్లి విగ్రహాలు పెట్టినాం. గ్రామాల్లో ఉన్న తెలంగాణ తల్లి విగ్రహాలను తొలగిస్తారా? సంగారెడ్డిలో మాజీ మంత్రి హరీష్ రావు చేస్తున్నటువంటి ఘాటు వ్యాఖ్యలు. మొత్తానికి ఎవరడిగారని <clears throat> మార్చారు. తెలంగాణ తల్లి విగ్రహం మార్పు అనవసరం. తెలంగాణ తల్లి విగ్రహాన్ని మార్చమని ఎవడడిగిండు? అది మార్చడం అనవసరం, అది మార్చాల్సినటువంటి అవసరం లేదు. 4 కోట్ల తెలంగాణ ప్రజలు అడిగారా? ఎక్కడి నుంచి డిమాండ్ రాలే, సభలు పెట్టలే, సమావేశాలు పెట్టలే, మేధావులు, విద్యార్థులు, ఉద్యోగులు, నిరుద్యోగులు, ప్రజలు ఎవరు అడగలే. డైవర్షన్ కోసమే ఇక విగ్రహం మార్పు అని చెప్తున్నటువంటి అంశం ఇది. ప్రొఫెసర్ కాసిం చెప్తున్నటువంటి ప్రభుత్వాన్ని ప్రశ్నించిన arts college principal professor Kasim. ఇకపోతే కూరగాయలు అమ్ముతున్న ఆశా కార్యకర్త. ఇక ఇండి కూటమి బాధ్యత నాదే, మమతా బెనర్జీ. ఇకపోతే దయచేసి విషాహారంతో చంపకండి. వరుస ఘటనలపైన ఆర్ఎస్పి మొత్తానికి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. చేతగాకపోతే దిగిపోవాలని సూచన. విద్యార్థులకు విషాహారం పెట్టకండి, విద్యార్థులను ముప్పతిప్పలు పెట్టకండి, పాలన చేతగాకపోతే దిగిపోండి అని చెప్తున్నటువంటి కథ. ఇక రేవంత్ సర్కారుకు ఎన్హెచ్ఆర్సి షాక్ ఇచ్చిందట మొత్తానికి. మద్దూర్ ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాల పైన విద్యాశాఖ ప్రధాన కార్యదర్శికి నోటీసులు వచ్చినాయంట. 4 వారాల్లోగా చర్యలు చేపట్టాలని ఆదేశాలు, లేదంటే వ్యక్తిగతంగా ఇక హాజరు కావాల్సి ఉంటుందని కూడా వార్నింగ్, హాజరు కావాల్సి ఉంటుందని.
ఇకపోతే ప్రభుత్వ ఆసుపత్రిలో కాలం చెల్లిన మందులు ఉన్నాయట. ఇగో ఇట్లా ఉన్నది. కాంగ్రెస్ వచ్చిన తర్వాత ఆసుపత్రిలో ప్రభుత్వం వచ్చిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం కాలం చెల్లిపోయినటువంటి మందులే దొరుకుతున్నాయి. గతంలో అడ్డగోలు ఉండే మందులు ప్రభుత్వ హాస్పిటల్కు బ్రహ్మాండంగా పోయి ప్రజలు. ఇప్పుడు ప్రభుత్వ హాస్పిటల్ పోదామంటే భయపడుతున్నారు. జగిత్యాల మాతా శిశు కేంద్రంలో ఘటన, ఆందోళన చెందినటువంటి తల్లిదండ్రులు, వాటిని వినియోగించడం లేదంటున్న సిబ్బంది, బయో వేస్టేజ్కు తరలిస్తున్నామని బకాయింపు, జిల్లా వైద్య అధికారుల లేఖలో ప్రకటన. ఇక సారంగాపూర్ విద్యార్థులపైన కవిత స్పందన. ఇదే వాళ్ళ తెలంగాణ రాష్ట్రంలో. ఇక రాష్ట్రంలో కేంద్ర మరి ఏది ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి వైఫల్యాలు ఇట్లా ఉన్నాయి.